Hello all, welcome to Bandi Letstalk YouTube channel. Welcome to old age pension distribution scheme version 2. ఎందుకంటే మనం జూలైలో TDP government pension distribution ఎలా చేసింది, ఏ పద్ధతి ద్వారా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేశారు, ఏ పరిస్థితుల మధ్య పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేశారు అన్నది మనం క్లియర్గా మాట్లాడుకున్నాం. ఇది రెండో సిరీసు. ఈ సిరీస్లో ఆగస్టులో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఎలా నడిచింది, ఏ పరిస్థితుల మధ్య పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు, ఎంత పర్సంటేజ్ కంప్లీట్ అయిందన్నది మనకు ఇంకా తెలియదు క్లియర్గా. కాకపోతే కొంత ఇన్ఫర్మేషన్ మనం ఆల్రెడీ కలెక్ట్ చేయడం అయింది, దాని మీద కొద్దిగా మాట్లాడదాం క్లియర్గా. ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఆగస్టులో వీళ్ళు ఎలా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేశారు, వీళ్ళు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో వీళ్ళు చేసినటువంటి పద్ధతులు కానీ, ఎంతమందికి పెన్షన్ తగ్గించారు, ఎన్ని పెన్షన్లు తీసేసినారు అన్నది మనం క్లియర్గా మాట్లాడుకుందాం వన్ బై వన్.
అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఎంకే పట్నంలో పెన్షన్ కోసం డోలీ కట్టాల్సి వచ్చింది. దాదాపు 3 కిలోమీటర్లు డోలీ సాయంతో లబ్ధిదారుని తరలించారు. అతనితో పాటు మరో ఇద్దరిని సైతం డోలీ సాయంతో పెన్షన్ సొమ్ము కోసం తరలించారు.
అంటే అర్థమవుతుంది కదా మీరు, వాళ్ళు ఒకటి కట్ట మీద ఒక పెద్ద ఆయన్ని మోసుకొని పోతున్నారు. 3 కిలోమీటర్లు మోసుకొని పోయినారంట పెన్షన్ తీసుకోవడానికి ఇద్దరు వ్యక్తులు సంచిలో వేసుకొని.
సార్ మాది రోలుగుంట మండలం సార్ మాది. తోవ మార్గం లేక ఇలాగ నడిచి వస్తున్నాం సార్, మోసుకొస్తున్నాం మా మామకి నడుచుకుంటూ డోలు మీద తీసుకెళ్తున్నాం సార్ మేము. పెన్షన్ డబ్బులు సార్, మాకు రోడ్డు మార్గం లేక సార్.
అనకాపల్లి.
ఇంతకు మించి దారుణమైన పరిస్థితులు ఇంకెక్కడా ఉండిండవు. సిగ్గుండాలి చంద్రబాబు, రోంతన్న కాసింతన్నా సిగ్గుండాలి. అరే బాయ్, ప్రీవియస్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక స్కీమ్ను తీసుకొచ్చి, ఒక సిస్టాన్ని తీసుకొచ్చి, ఆ సిస్టమ్ ద్వారా ఇంటి దగ్గరికే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసి 1-2 రోజులు లేట్ అయినా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాలంటీర్స్ హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేటోళ్ళు. ఎలాంటి పరిస్థితులు కూడా మనం చూడలేదు. లాస్ట్ 5 ఇయర్స్లో పెన్షనర్స్, ఓల్డ్ ఏజ్ పెన్షనర్స్ కానీ, లేదంటే అన్హెల్తీ పెన్షనర్స్, ఆరోగ్యం బాగలేని వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నటోళ్ళకి కానీ, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క పెన్షనర్కి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ని డిస్ట్రిబ్యూట్ చేసే ఒక సిస్టాన్ని జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎస్టాబ్లిష్ చేసి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత మీరు ఆ సిస్టాన్ని పక్కన పెట్టేసి, వాలంటీర్ సిస్టాన్ని పక్కన పెట్టేసి దాని గురించి మనం సపరేట్గా మాట్లాడుకుందాం. మీరు ఏమేమి చెప్పినారు, దాని గురించి మీరు ఏమేమి కోతలు కోసినారు, ఆ కోతలు ఏంది, దాని కథలు ఏందన్న తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ ఇప్పుడు పెన్షన్ గురించి మాట్లాడితే బాగుంటుంది. మీరు ఆగస్టు నెలలో ఒకసారి మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టేసి మీరు క్లియర్గా చెప్పచ్చు కదా, పెన్షన్లు జూలైలో ఎంతమందికి పెన్షన్లు ఇచ్చినారు, ఆగస్టులో ఎన్ని పెన్షన్లు ఇచ్చినారు, జూలైలో ఇచ్చిన పెన్షన్ల కంటే ఆగస్టులో ఎక్కువ పెన్షన్లు ఇచ్చినారా లేదంటే తక్కువ పెన్షన్లు ఇచ్చినారా, తక్కువ పెన్షన్లు ఇచ్చింటే ఎన్ని తక్కువ పెన్షన్లు ఇచ్చినారు, ఎక్కువ పెన్షన్లు ఇచ్చింటే ఎన్ని పెన్షన్లు ఎక్కువ పెన్షన్లు ఇచ్చినారు. మీరు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మీరు చెప్పే లాంగ్వేజ్లో I will brief అన్నట్టు మీరు బ్రీఫ్ చేయొచ్చు కదా పబ్లిక్కి ప్రాపర్గా. మీరు బ్రీఫ్ చేస్తే జనాలకు అందరికీ రీచ్ అవుతుంది. చంద్రబాబు అనేటువంటి వ్యక్తి ఇంకా మోసం చేయడు జీవితంలో, యూటర్న్లు అసలు తీసుకోడు. ఎందుకంటే యూటర్న్ బాబు అంటారు దేశంలో మిమ్మల్ని. కాబట్టి ఆ యూటర్న్ అన్న అసలు పంచాయతీ లేకుండా పోతుంది కదా. మీరు ఒక హాఫ్ అన్ అవర్ మీడియాకు బ్రీఫ్ చేయొచ్చు కదా. మేము చూస్తున్న ప్రకారం, మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆల్మోస్ట్ దాదాపు 70,000 పెన్షన్ని మీరు తీసేసినారని చెప్పేసి న్యూస్ వస్తుంది. దాదాపు ఈరోజు 3వ తారీఖు, నేను ఇంకా 2 రోజులు వెయిట్ చేసిన. ఆల్రెడీ కొందరు వెయిట్ చేయని వాళ్ళు ఆగస్టు 1వ తారీఖు సాయంత్రం కానీ ఆగస్టు 2వ తారీఖు మధ్యాహ్నానికే మీ గురించి వీడియోస్ పెట్టేసి ఏకి పారేస్తున్నారు ట్విట్టర్లో కానీ యూట్యూబ్లో కానీ. ఒకసారి మీరు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు చూడండి, దాదాపు 70,000 పెన్షన్లు తీసేసినారని చెప్పేసి న్యూస్ వస్తున్నాయి. ఆ 70,000 తీసేసింటే మీరు చెప్పచ్చు కదా, ఏం దానికి 70,000 తీసేసినారు, ఏ పరిస్థితుల మధ్య 70,000 తీసేసినారు, ఇంకా ఫ్యూచర్లో మీరు పెన్షన్లని పెంచబోతున్నారా, అర్హులైన వాళ్ళకి అందరికీ పెన్షన్లు ఇస్తున్నారా, లేదంటే పెన్షన్లను తీసేస్తున్నారా, తీసేస్తే ఏ ఏ బేసిస్ మీద మీరు తీస్తున్నారు, ఇవన్నీ చెప్పాల్సి ఉంటుంది కదా మీరు. అట్ the same time మీరు, నేను లాస్ట్ మంతే చెప్పాను, ఈ మంత్ కూడా మళ్ళీ వీడియో చేస్తానని చేసేసి పెన్షన్ సిరీస్ నడుస్తూనే ఉంటుంది. ఈ మంత్ మీరు ఎలా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేశారో మీరు చెప్తున్నారా? మీరు ఇంతకు ముందు పొద్దున్న లేచినప్పటి నుంచి అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి అనేటోడు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఒక మీటింగ్ కండక్ట్ చేస్తాడు, ఆ మీటింగ్కి దాదాపు 2-3 కోట్లు ఖర్చు అవుతుంది, ఆ మీటింగ్ ద్వారా తను మొత్తం దేశం అందరికీ చెప్తాడు నేను పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాడు, ఆహా ఓహో అంటారని. అరే భాయ్, మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీరు ఆహా ఓహో కాదు, ఆ జనాలని, ఆ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసేటోళ్ళని జనాలని రోడ్డుకు లాగి మీరు పచ్చ చక్కాలు వేసుకొని పోయి పచ్చకండవాలు వేసుకొని వాళ్ళతో ఫోటోలు దిగి నడి రోడ్ల మధ్యలో వాళ్ళకు 2,000 3,000 డబ్బులు ఇస్తా, 4,000 రూపాయలు డబ్బులు ఇస్తా, పెన్షన్ ఇస్తా, వాళ్ళతో ఫోటోలు దిగి మీరు ఆనందం పొందుతా ఆ ఫోటోలను తీసుకొచ్చి ట్విట్టర్లో ఫేస్బుక్లో షేర్ చేసుకుంటా మీరు ఆనందం పొందుతున్నారు. అంటే మీరు ఏమాత్రం మర్యాద ఇస్తున్నారు? వాళ్ళకి ఏమైనా గౌరవం ఇస్తున్నారా? ఓల్డ్ ఏజ్ పెన్షనర్స్కి గౌరవంగా డబ్బులు ఇస్తున్నారా, అగౌరవంగా మీరు డబ్బులు ఇస్తున్నారా? మీరేదో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఇంకా కొన్ని పిక్స్ చూస్తూ ఉన్నా, జనసేన పార్టీకి సంబంధించిన ఆయన నాగబాబు గారు అంట, ఏమయ్యా నువ్వు మీకు ఏం అధికారం ఉందని మీరు వచ్చేసి మీరు పెన్షనర్స్కి డబ్బులు ఇచ్చే కార్యక్రమంలో మీరు పాల్గొంటున్నారు? మీరు ఏమన్నా ఎమ్మెల్యేనా, లేదంటే ఎంపీనా, లేదంటే ఏమన్నా మీరు గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తి, అన్అఫీషియల్ కదా మీరు. మీరు వచ్చేసి ఎలా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు? ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నావు? నీ పొజిషన్ ఏంటి? నీ అర్హత ఏంటి? నీ క్వాలిఫికేషన్ ఏంటి? నువ్వు ఎట్లా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తావు? ఏం పద్ధతి ఇది? మీరు ఏం అరాచకమైన పద్ధతిని కొనసాగిద్దాం అనుకుంటున్నారా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్, లేదంటే ఏమన్నా గవర్నమెంట్ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేద్దాం అనుకుంటున్నారా? అరే భయ్, చాలామంది జనాలు నాకు తెలిసినంత వరకు మీరు ఏ పద్ధతిలో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారో ఓల్డ్ ఏజ్ పెన్షనర్స్కి ఇంకా అర్థం కూడా కావట్లేదు. దాదాపు మీరు అధికారంలోకి వచ్చి దాదాపు రేపటితో 2 నెలలు కావస్తుంది. మీరు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మీరు పెన్షన్ ఇస్తారా, లేదంటే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి పెన్షన్ తీసుకోవాలా గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి? మీరు ఏంటి కూడా క్లారిటీ లేదు. దాదాపు వేల కొద్ది జనాలు, వందల కొద్ది ఏ ఏ పంచాయత్ సెక్రటరీ దగ్గర లైన్లో నిలబడుకొని జనాలు డబ్బుల కోసం వెయిట్ చేస్తూ ఉంటే మీరేమో ఈడ గప్పాలు కొడుతున్నారు. ఆన్లైన్లో ట్విట్టర్లో చూస్తే పద్దన్నే ఆగస్టు 1వ తారీఖు పద్దన్నే 10 గంటలకు దాదాపు 85% కంప్లీట్ అయిందంట. ఆమె ఎవరో స్వాతి రెడ్డి TDP అంట, ఆమె చెప్తా ఉంది 70 70 70 84% కంప్లీట్ అయిందంట పద్దన్నే 10 గంటలకి. ఆ రికార్డులు ఏంటో కంప్లీట్ చేయమ్మా. ఎందుకు వరకు మరి జనాలు అందరూ అంతమంది లైన్లో నిలబడుకున్నారు కంటిన్యూస్గా? ఈ ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? నాకు తెలిసి ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ని సమూలంగా నాశనం చేసినట్టున్నారు మీరు చూస్తూ ఉంటే ఈ సిస్టాన్ని. అంతమంది ఓల్డేజ్ పెన్షనర్స్ అక్కడెక్కడో అనంతపూర్ డిస్ట్రిక్ట్లో ఒక ఆమె దాదాపు 90 ఏళ్ళు వయసు, ఆమె 90 ఏళ్ళు వయసు పైబడిన ఆమెకి మీరు పెన్షన్ తీసేసినారంటే ఆమె ఏదో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఆమెని. సిగ్గుండాల కాసింతన్నా. మీరు ఏ బేసిస్ మీద మీరు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ పెన్షన్ అలాట్ చేస్తున్నారు మీరు? అంటే వైసీపీ క్యాండిడేట్ అయితే వైసీపీకి సంబంధించిన వైసీపీ సింపతి చేస్తే మీరు పెన్షన్ తీసేస్తారా? ఏ టైప్ ఆఫ్ రూల్ చేస్తున్నారు మీరు? మీకు ఎంత మ్యాండేట్ ఇచ్చినారు జనాలు? జనాలు మీకు దాదాపు 164 సీట్లు మ్యాండేట్ ఇస్తే మీరు ఇంకా ఏంది మీరు ఈ కక్ష సాధింపు చర్యలు? మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? ఏం పద్ధతి ఇది చంద్రబాబు గారు? మీరు పొద్దున్న లేచిన నుంచి విజనరీ బాబు విజనరీ బాబు అంటారు. నాకు తెలిసినంత వరకు నువ్వు విజనరీ బాబు కాదు, పెన్షన్ లెస్ బాబు ఉన్నట్టున్నావు. నాకు తెలిసినంత వరకు you are also eligible for pension, you can also apply for pension. నువ్వు కూడా పెన్షన్ తీసుకో బాబు, బాగుంటుంది. కొంత సిగ్గు శరం ఉండాలి నీకు. ఏ పద్ధతి మీద నువ్వు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తావు? ఏమన్నా పెద్ద పద్ధతి ఏమన్నా అనౌన్స్ చేస్తున్నావా? లేదు. ఇది దేశంలో జరిగే అన్ని పరిస్థితుల మీద కామెంట్ చేస్తుంటావు కదా. ఒక మంచి స్కీమ్ దాదాపు 70 లక్షల మందికి సంబంధించిన స్కీమ్ ఆంధ్రప్రదేశ్లో ఒక హాఫ్ అన్ అవర్ నువ్వు అనౌన్స్ చేయొచ్చు కదా, బ్రీఫ్ చేయొచ్చు కదా ప్రెస్కి. అంటే ఏ పద్ధతుల ద్వారా మేము పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము, మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు, మీరు జనాల్ని తీసుకొని రావాల్సిన అవసరం లేదు, మేము మీ లొకేషన్కే మీ డోర్ దగ్గరికి వచ్చేసి మేము పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి మీరు చెప్తే జనాలందరూ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు కదా. ఒక రోజు కాకపోతే 2 రోజులు, 2 రోజులు కాకపోతే 3 రోజులు వెయిట్ చేస్తారు. నాకు తెలిసినంత వరకు జూలైలో నేను చూసిన న్యూస్ ప్రకారము జూలై 1వ తారీఖు 2వ తారీఖు పెన్షన్ ఇచ్చేసి 3వ తారీఖు నుంచి లేదు పెన్షన్ లేదు, యాప్ క్లోజ్ అయిపోయింది, సర్వర్ క్లోజ్ అయిపోయింది, ఇంకా డబ్బులు రావు అని చెప్పేసి మిగతా ఉన్న పెన్షనర్స్కి ఎవరికి కూడా మీరు డబ్బులు ఇవ్వట్లేదంట.
ఏం సంస్కారం చంద్రబాబు గారు ఇది మీది? అదే మీ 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 మీకే ఇలాంటి పరిస్థితి ఉండింటే ఎట్లా ఉండిందో? సమాజంలో దాదాపు 4000 రూపాయలు డబ్బులు ఇస్తే వాళ్ళకి జీవనం గడుస్తుంది కదా. వాళ్ళు డబ్బులు లేని వాళ్ళే కదా, పరిస్థితి బాగాలోకే కదా వాళ్ళు పెన్షన్ తీసుకుంటా ఉండేది. మీరు వాళ్ళని కూడా ఈ విధంగా నిర్లక్ష్యం చేసి, ఒకడైతే ఎక్కడో డోలి కట్టుకొని ఎత్తుకొని వస్తున్నాడు, ఏడో అనకాపల్లో ఏదో అంట, అంటే సంచిలో వేసుకొని ఒక ముసలి ఆయననే ఆయన నడవలేని పరిస్థితుల్లో ఉంటే దాదాపు 3 కిలోమీటర్లు ఎత్తుకొని వచ్చేసి 3000 రూపాయలు డబ్బులు తీసుకొని పోతున్నాడంట. దాదాపు ఇద్దరు మనుషులు ఎత్తుకొని వస్తే వాళ్ళకి కనీసం అంటే 300 రూపాయలు ఇస్తే 500 రూపాయలు వాళ్ళకే బాయ్ ఆడ. మిగతా 3500తో ఆయన ఎట్లా జీవనం సాగిస్తాడు? ఏం పద్ధతి ద్వారా నువ్వు రూల్ చేద్దాం అనుకుంటున్నావు? నాకు తెలిసినంత వరకు నువ్వు రూలు గీలు ఏం చేసేది ఏమి ఉండదు. బిలో పావర్టీ లైన్కి ఎవరికైతే డబ్బులు అవసరం ఉంటాయో, ఎవరైతే జీవనం గడపడానికి కష్టపడుతుంటారో వాళ్ళకి నాకు తెలిసినంత వరకు నువ్వు శటకోపం పెట్టినట్టే అనిపిస్తుంది. నువ్వు వాళ్ళతో ఎత్తేసినట్టున్నావు వాళ్ళ కథ అంతా. నువ్వు చేసేది ఓన్లీ రియల్ ఎస్టేటే. చూద్దాం ఇంకా పోంగ పోంగ ఈ పెన్షన్ సిరీసెస్ కంటిన్యూస్గా నడుస్తూ ఉంటాయి, నెల నెల మాట్లాడుతూ ఉంటాను నేను. చూద్దాం మీరు ఏ మటుకు పెన్షన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారు, జనాలు ఏ మటుకు సాటిస్ఫై అవుతారు అన్నది ఇంకా మును ముందు చూద్దాం మీ కథ ఏందో. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు వీక్షకులకి. మీరు ఎవరైతే ఇంకా ఇంతవరకు ఈ వీడియోని చూస్తూ మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని, బండి let's talk ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మీకు ఈ కాంటెంట్ నచ్చితే ఇంకొక 10 మందికి కూడా షేర్ చేయండి. Thank you so far watching this video. Have a nice day. See you in next video.